నిన్న సాయంత్రం తెచ్చిన పాలండి ఇవి. నిన్న సాయంత్రం తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇవాళ ఉదయం తీసి కాద్దామని చూస్తే ఇలా ఉంది. ఏంటో అర్థం కాలేదు. ఈ మధ్యన పాలలో ప్లాస్టిక్ కలుపుతుంది అని అన్నారు కదా, అలా అదేనేమో అన్న డౌట్ వచ్చింది. కాకపోతే ఈ గేదె పాలేనండి. ఇంత వెన్న ఏంటి అని అనుకున్నా. వెన్న అయితే కాసిన తర్వాత వస్తుందేమో అని నా డౌటు. ఇదేంటో అర్థం కావట్లేదు. జిగురుగా అయితే ఉంది. అంటే మరీ అంత జిగురుగా కాదు, మనం పెరుగు వేసుకుంటాం కదండి, బాగా మేగడ పెరుగు వేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంది. బహుశా ఇది వెన్ననే అనుకుంటున్నాను. మీరందరూ కూడా సరిగ్గా చూడండి, చూసి ఇది ఏంటో అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇది మంచిదో కాదో నాకు తెలియక పెట్టాను. మీరు చూస్తున్నారు కదా, ఒకవేళ తెలిస్తే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి. మంచిదైతే మంచిదే అని చెప్పండి, తాగుతాను. లేదంటే కనుక ఇంకా ఆపేస్తాం. చాలా ఎక్కువ వచ్చిందండి మేగడలాగా. అది అసలు కాయన పాలకి మేగడ కూడా వస్తుందా అని ఒక డౌట్ అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టింది ఎప్పుడు రాలేదు, ఎప్పుడు డైరెక్ట్గా కాసేసుకునే వాళ్ళను, ఏమనిపించేది కాదు. ఈరోజు మాత్రం పైన చాలా ముద్దలాగా కట్టేసింది అనమాట. అందుకని వీడియో తీసి పెడుతున్నాను, చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.